ఆ స్వామిని మనస్ఫూర్తిగా మంచి మనసుతో స్మరిస్తే మిగతాదంతా తనే చూసుకుంటాడు. పేరెంట్స్ పిల్లలకి ఏ చిన్నపాటి గాయమైనా కూడా తట్టుకోలేరు. అలాంటిది యాక్సిడెంట్లు, ఫైర్ యాక్సిడెంట్స్ అయితే ఆ పేరెంట్స్ కి ఉండే బాధ, ఆవేదన అంతా ఇంత కాదు. సేమ్ అలాంటి సిచ్యుయేషన్ లోనే ఉన్నారు పవన్ కళ్యాణ్ మరియు తన భార్య అన్నా లెజినోవా. యాక్చువల్ గా సింగపూర్ లోని ఒక ఫైర్ యాక్సిడెంట్ లో పవన్ కళ్యాణ్ చిన్న కొడుకు గాయపడిన సంగతి తెలిసిందే. దాంతో పవన్ కళ్యాణ్ భార్య అన్నా లెజినోవా తొందరగా తన కొడుకు కోలుకోవాలని ఆ వెంకటేశ్వర స్వామిని మొక్కుకుంది. అనుకున్నట్టుగానే ఆ ఏడుకొండల వాడి దయ వల్లనే బాబు పెద్ద ప్రమాదం నుండి బయటపడ్డాడు. దాంతో అన్నా లెజినోవా స్వయంగా తిరుమలకి వెళ్లి తలనీలాలను స్వామికి సమర్పించింది, శ్రీవారిని దర్శించుకుంది. అలాగే ఆ రోజు తిరుమలలో మధ్యాహ్నం భోజనానికి అయ్యే ఖర్చు 17 లక్షలు మార్క్ శంకర్ అన్నదాన సత్రానికి డొనేట్ చేసింది. అది కాస్త డైనింగ్ హాల్లో భోజనం చేసే టైంలో డిస్ప్లే అవ్వడంతో ఆ న్యూస్ కాస్త వైరల్ గా మారింది. ఇప్పుడు సోషల్ మీడియాలో అన్నా లెజినోవా గుండు చేయించుకున్న ఫోటో చూసి ఒక ఫారిన్ ఉమెన్ అయిండి ఇంత చక్కగా హిందూ సంప్రదాయాలను ఫాలో అవుతున్నారు, గ్రేట్ మేడం అంటూ కమెంట్స్ పెడుతున్నారు. అలాగే వెళ్లే ముందు వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం please do not forget to subscribe the SR General Talks.